హాయ్ అండి, welcome to Ramya Moksha vlogs. నా వీడియోని మొదటిసారి చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అందరికీ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు అండి. మా ఊర్లో అయితే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి బాగా చేస్తారు. ఇక్కడ సిటీలో నాకు అంతగా తెలీదు. కార్తీక మాసం అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు పోలీస్ వర్గం అని padyami deepalu అయితే వెలిగిస్తారు కదండి. కార్తీక మాసం మొదటి రోజు padyami deepalu వెలిగించినప్పుడు కార్తీక మాసం చివరి padyami deepalu కూడా కంపల్సరీ వెలిగించాలి. మాకైతే నాకైతే పోయినసారి ఈ poli padyami దీపాలకైతే నాకు కుదరలేదు. అలా ఆ రోజు ఎవరికైతే కుదరదో అలాంటి వాళ్ళు ఇలా షష్ఠి రోజు అయితే చేసుకుంటారండి. షష్ఠి రోజు ఇలా దీపాలు అయితే వెలిగించుకోవచ్చు. మాకైతే మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే మేము ఇలాగే చేసుకునే వాళ్ళం. దానికోసమని రాత్రి ఒత్తులు అయితే రెడీ చేసుకుంటున్నాను. padyami deepalu వెలిగించినప్పుడు కూడా వీడియో తీశాను కదా, అప్పుడైతే ఐదు ఒత్తులు వెలిగిస్తాము. ఇప్పుడైతే ఈ నెల మొత్తానికి సరిపడగా ముప్పై ఒక్క ఒత్తు అయితే వెలిగించుకోవాలి. రెండు ఒత్తులు దేవుడికి. మీ అన్నీ రెడీ చేసుకున్నాను. మనం కార్తీక మాసంలో ఏ రోజు దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ లాస్ట్ రోజు ముప్పై ఒకటి దీపాలు వెలిగించితే కార్తీక మాసం మొత్తం దీపాలు పెట్టినంత పుణ్యం అయితే వస్తుందండి. ఇలా రాత్రే నేను ఇలా ఒత్తులన్నీ రెడీ చేసేసుకుని ఆవు నేతిలో వేసి పక్కన పెట్టేసుకున్నాను. ఉదయం లేచి ఇల్లంతా శుభ్రం చేసేసుకుని నేను కూడా రెడీ అయిపోయాను. పూజ దగ్గర చలివిడి వడపప్పు అయితే పెట్టుకుంటామండి. దానికోసం పెసరపప్పుని ఒకసారి కడిగి నీళ్ళు పోసి నానబెట్టుకుంటున్నాను. ఎంతోసేపు పట్టదు కదా, ఒక పావు గంటలో నానిపోతుంది పెసరపప్పు. ఇప్పుడు చలివిడి తయారు చేసుకోవడానికి బెల్లాన్ని అయితే కోరుకుంటున్నాను. దేవుడికి మనం ఏం పెట్టినా పెట్టకపోయినా చలివిడి వడపప్పు పెడితే సరిపోతుందండి ప్రసాదంగా. ఈ బెల్లంలో కొంచెం వరిపిండి వేసుకుంటున్నాను. వరిపిండి అంటే బియ్యపు పిండి అండి. అది కూడా వేసుకుని కొంచెం నీళ్ళు అయితే వేసుకుని కలుపుకుని ఒక ముద్దలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే చలిమిడి కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని బయటకైతే వచ్చానండి. మనం ఈ దీపాలని సూర్యోదయానికంటే ముందే వెలిగించుకోవాలి. ఈ దీపాలని సూర్యోదయం కంటే ముందే అంటే ఐదింటి ఐదింటి లోపే చేసేసుకోవాలండి. నేనైతే నాలుగింటికల్లా రెడీ అయిపోయి అన్నీ రెడీ చేసేసుకున్నాను. మనం అయితే ఊర్లో చెరువుల దగ్గర అయితే పెడతారు. నాకైతే ఇక్కడ అయితే కుదరలేదు కాబట్టి నేను ఇంట్లోనే పెట్టుకుంటున్నాను. ఇలా బయట మనం పెట్టుకునే ప్లేస్ అంతా శుభ్రంగా కడిగేసుకోవాలి. తర్వాత వరిపిండితోటి ఇలా పద్ పద్మం ముగ్గు అయితే వేసుకుంటున్నాను. దానిపైన పసుపు కుంకుమ కూడా వేసుకుని ఒక ఆకు అయితే పెట్టుకుని దానిపైన దామోదరుడి కింద కొంచెం మట్టిని అయితే తీసుకున్నానండి. ఇప్పుడు మనం చేసే పూజ ఈ ఇసుక దామోదరుడికే చేస్తాము. ఇప్పుడు కొంచెం పసుపు కుంకుమ వేసి పువ్వులతో అలంకరించుకున్నాను. ఇంకా రాత్రే ఒత్తులు చేసి పెట్టుకున్నాను కదా, ఉదయానికల్లా చక్కగా గట్టిగా అయ్యాయి. వెలిగించినప్పుడు కూడా బాగా వెలుగుతాయండి.
ఇంకెలా పసుపు కుంకుమ పూలు అన్నీ పెట్టి పూజ పూజ అయితే చేసుకోవాలి దామోదరుడికి. అలానే నైవేద్యంగా అరటిపళ్ళు, చలిమిడిచి వడపప్పు చేసుకున్నాం కదా, అది కూడా పెట్టుకున్నాను. అలానే బెల్లం ముక్క కూడా పెట్టుకున్నాను. ఇంక ఇవన్నీ పెట్టుకుని ఇక్కడైతే రెడీ చేసుకున్నాను. అలానే మనం పూజ పూర్తయ్యాక దీపం వదలడానికి ఒక పళ్ళెంలో నీళ్ళైతే తీసుకుంటున్నానండి. దాంట్లో కొంచెం పసుపు అయితే కలుపుకుని ఆ పసుపు నీళ్ళలో కొన్ని పూలు అయితే చల్లుకున్నాను. ఇలాగా పూల రేకులు వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో మనం వదులుకుంటాము. మనకి పల్లెటూరులో అయితే చెరువుల్లోనే కాలువల్లోనే అయితే వదులుతారు. మేము చిన్నప్పుడు అయితే అలానే చేసేవాళ్ళం. అరటి డొప్పలు అయితే ఉండాలండి. నేను ఇక్కడ షష్ఠి రోజు చేయడం వల్ల నాకు అరటి డొప్పలు అయితే దొరకలేదు. ఆ రోజు అయితే ఉండేవేమో. ముప్పై ఒక్క ఒత్తు అయితే వెలిగించుకోవాలి. ఆ ముప్పై ఒక్క ఒత్తులు కాకుండా దేవుడి కోసం రెండు ఒత్తులను అయితే విడిగా వెలిగించుకోవాలి. ఇంకా దేవుడికి వెలిగించి కొబ్బరికాయ అయితే కొట్టి పసుపు కుంకుమ అక్షంతలన్నీ పూజ చేసుకుని దామోదరుడికి అయితే పూజ అయితే ముందు చేసేసుకోవాలి. మార్గశిర మాసం శుద్ధ padyami తిథి నాడు పోలి స్వర్గంకి వెళ్ళిందని మనకైతే కథ అయితే చెప్తారండి పంతులు గారు. మన ఊర్లో అయితే నేను ఆ కథ విని పిండి దీపం దానంగా అయితే ఇచ్చేవాళ్ళం. పంతులు గారు మాకు కథ అంతా చెప్పేవారు. అప్పుడు చెప్పింది నాకు కొంచెం గుర్తుంది, మీకైతే కొంచెం చెప్పడానికి ట్రై చేస్తాను. నాకు గుర్తున్నంత వరకు అయితే చెప్తానండి. పూర్వం ఒక చాకలి వాళ్ళ కొడుకులు కోడలతో కలిసి ఉండేది. అందులో వాళ్ళ కోడల్లో చివరి కోడలు పోలి అండి. ఆవిడంటే వాళ్ళ అత్తగారికి పెద్ద ఇష్టం ఉండేది కాదు. అందుకని ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఆవిడ తీసుకువెళ్ళేది కాదు. అలానే కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో ప్రతిరోజు మిగిలిన కోడళ్ళని అందరినీ తీసుకుని నదీ స్నానానికి వెళ్ళి దీపాలు అయితే వెలిగించుకుని పూజ అయితే చేసుకునేవారు. కానీ చివరి కోడలైన పోలీకి మాత్రం ఇంటి నిండా పనంతా అప్పచెప్పేసి ఏ పూజలు లేకుండా చేసేవారు. కార్తీక మాసం అయిపోతుంది, ఒక్క దీపం కూడా వెలిగించుకోలేదని పోలి ఎప్పుడూ బాధపడుతూ ఉండేది. కార్తీక మాసం చివరి రోజు padyami దీపాలు పెట్టే రోజు అయితే వచ్చిందండి. ఆ రోజు వాళ్ళ అత్తగారు మిగిలిన కోడళ్ళని అందరినీ తీసుకుని నదీ స్నానానికి అయితే వెళ్ళింది. కానీ కోడలు పోలిని మాత్రం తీసుకువెళ్ళలేదు. ఎలాగైనా ఒక్క దీపమైనా వెలిగించాలి అని, ఎలా వెలిగించాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ పెరట్లో ఉన్న పత్తి గింజ కిందకి రాలి పడుతుందండి. ఆ పత్తి గింజ నుంచి పత్తినైతే తీసి ఒత్తుగా చేసుకుంటుంది. దాన్ని ఎలా వెలిగించాలో అర్థం కాక అంతా వెతుకుతుంది. ఎక్కడా నెయ్యి అయితే కనిపించదు. ఆవు పెరుగుని చిలికిన తర్వాత కవ్వానికి అంటుకున్న వెన్నపూసను తీసి దీపాన్ని అయితే రెడీ చేసుకుని భక్తి శ్రద్ధలతో తులసి కోట దగ్గర దీపం అయితే వెలిగిస్తుందండి. అక్కడి నుంచి విష్ణుదూతలు అయితే విమానం మీద వచ్చి పోలిని స్వర్గానికి అయితే తీసుకువెళ్తారు. అక్కడ నది స్నానం చేస్తున్న వాళ్ళ అత్తగారు వాళ్ళ తోటికోడలు వాళ్ళు చూసి, మేము నెల మొత్తం పూజలు చేస్తూ ఉన్నాము, మమ్మల్ని తీసుకెళ్లకుండా ఏ పూజ లేకుండా ఏ దీపం లేని మా కోడల్ని ఎందుకు తీసుకెళ్తున్నారు అని అడిగితే వాళ్ళు, మీరు ఎన్ని పూజలు చేసినా భక్తితో చేయలేదు, ఆవిడ వెలిగించిన ఒక్క దీపమైనా భక్తితో మనస్ఫూర్తిగా వెలిగించింది కాబట్టి ఆమెకి స్వర్గప్రాప్తి కలిగింది అని చెప్పి పూజ చేయటం, దీపాలు వెలిగించడం ఎలా వెలిగించామనేది ముఖ్యం కాదు, భక్తితో వెలిగించామా లేదా అనేది ముఖ్యం అని చెప్పి స్వర్గానికి తీసుకువెళ్తారు పోలీని. అందుకని అప్పటి నుంచి ఇది పోలీ స్వర్గంగా మనం అందరూ ఆచరిస్తూ పూజ అయితే చేసుకుంటున్నాము. ఇంకెలాగా నీటిలోనే ఇలా దీపాలన్నీ వదిలేసుకున్న తర్వాత మనం పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా నీళ్ళల్లో అయితే కలిపేసుకుంటున్నానండి. ఇంక కిందంతా శుభ్రంగా కడిగేసుకోవాలి ఎవరు తొక్కకుండా. ఈ నీళ్ళని పచ్చని చెట్ల దగ్గర అయితే వేసేస్తానండి. ఇంక ఇలాగ ఇక్కడికి ఈ పూజ అయితే పూర్తవుతుంది. ఇప్పుడు అలానే ఇంట్లో దేవుడికి కూడా పూజ అయితే చేసుకున్నాను. దీపం అయితే వెలిగించి ప్రసాదం అయితే పెట్టుకుని హారతి అయితే ఇచ్చి పూజ చేసుకున్నాను. కార్తీక మాసం పూర్తయిన తర్వాత కూడా మేము నాన్ వెజ్ అయితే తినమండి. ఈ షష్ఠి కూడా పూర్తయిన తర్వాత రోజు నుంచే మేము అనుకుంటే తింటాము. ఇప్పుడు వరకు కూడా కార్తీక మాసంలానే నాన్ వెజ్ ఏం తినకుండా పూజలు అయితే చేసుకుంటాము. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, పువ్వు పడగాని ఉంటుంది, వాటిని కొని దేవుడికి ఇస్తామన్నమాట. మేము ప్రతి సంవత్సరం ఇంతే. తర్వాత ఈ పువ్వు పడగ తీసుకుని గుడికైతే వెళ్తాము. ఉదయాన్నే తెల్లవారుజామునే వెళ్తాము. వెళ్ళి అక్కడ పూజ చేసుకుని దేవుడు దర్శనం చేసుకుని ఇలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని, శివుణ్ణి, పార్వతీదేవిని కూడా దర్శనం చేసుకుని ధ్వజస్తంభం దగ్గర దీపారాధన అయితే చేసుకుంటాము. అలానే ఈ నాగస్వర్పాలు ఉన్నాయి కదా, వీటి దగ్గర కూడా చాలా మంది చేసుకుంటారు. ఇంకా అలానే అన్ని అన్ని చోట్ల ఇలా దీపాలు అయితే వెలిగించుకుని దేవుడి దర్శనం అయిన తర్వాత ఇంటికి బయలుదేరుతాము. మా షష్ఠి అయితే ఇలా చేసుకుంటాము. మరి మీరు షష్ఠి చేసుకుంటారో లేదో కామెంట్ చేయండి.
మా ఊర్లలో ఈ షష్ఠిని పండగలాగే చేస్తారండి. చాలా బాగా చేస్తారు.
మీలో ఎంతమందికి ఫ్లవర్స్ అంటే ఇష్టము? నాకైతే ఫ్లవర్స్ అయితే చాలా ఇష్టం అండి. అవి చూస్తూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తుందో. ఇప్పుడు ఫ్లవర్స్ ఇలా చూస్తూనే ఉండాలనిపిస్తుంది. నాకు అంత ఇష్టం ఫ్లవర్స్. మీలో ఎవరికైనా ఫ్లవర్స్ ఇష్టమైన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. నా దగ్గర ఉన్న చిన్న కప్తో వాటర్ తీసుకుని ఇలా ఫ్లవర్స్ని అయితే డెకరేట్ చేసుకున్నాను. అవి చూస్తూ ఉంటే నాకు పాజిటివ్ వైబ్లా అనిపిస్తుంది. అందుకని ఇలా పువ్వులు ఎప్పుడైనా నీటిలో వేసుకుని చూసుకుంటూ ఉంటాను వాటిల్ని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. బాయ్ అండి.